కడప జిల్లా గండికోటలో బాలిక హత్య కేసు మిస్టరీగా మారింది. పోస్టుమార్టం రిపోర్టులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. బాలిక ఒంటిపై పలు చోట్ల గాయాలున్నట్లు డాక్టర్లు నిర్ధారించారు. అంతేకాకుండా బాలిక భుజంపై బలమైన రాడ్డుతో కొట్టినట్లు గాయాలు, ముక్కు నుంచి రక్తస్రావం అయినట్లు డాక్టర్ నిర్ధారించారు. మరోవైపు వైష్ణవి పెద్దనాన్న కొడుకు సురేంద్ర చుట్టూ ఈ కేసు తిరుగుతుంది. తనకు సంబంధం లేదని సురేంద్ర అంటున్నారు. అయినా ఈ కేసు మిస్టరీగా మారింది. ఇక ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ సుధీర్ అందిస్తారు. Sudheer.
Yeah good afternoon Ravi. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే మూడు రోజుల క్రితం కూడా గండికోటలో జరిగినటువంటి బాలిక హత్య కేసు అయితే కనుక మిస్టరీగానే మారుతుందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక మొదటి రోజు కూడా ఏదైతే బాలిక మృతి చెందిన విషయం తెలిసిన వెంటనే కూడా ఎవరైతే లవర్ ఉన్నాడో లోకేష్ని అయితే కనుక పూర్తిస్థాయిలో పోలీసులు అయితే కనుక తన స్వగ్రామం కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే తనదైన స్టైల్లో కూడా పోలీసులు అతన్ని విచారించడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే సీసీ ఫుటేజ్ల ఆధారంగా కూడా పూర్తిస్థాయిలో కూడా లోకేష్కు ఈ హత్యతో ఎటువంటి సంబంధం లేదని మనం ఇప్పటికే ఏదైతే కర్నూలు జిల్లా రేంజ్ డిఐజీ ఆయన కోయా ప్రవీణ్ కూడా చెప్పడం జరిగింది. లోకేష్కు ఎటువంటి సంబంధం లేదని చెప్పడం జరిగింది. కేవలం అతను ఎవరైతే ఆ వైష్ణవిని దాదాపుగా ఆ బైక్లో ఎక్కించుకొని అక్కడ దాదాపుగా గండికోటకు సంబంధించినటువంటి ప్రధాన ద్వారం వద్ద వదిలి అక్కడి నుంచి కూడా మళ్ళీ రిటర్న్ అయ్యాడని చెప్పి సీసీ ఫుటేజ్ల ఆధారం కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో పోలీసులు అయితే కనుక మరోసారి రెండవసారి చూసుకుంటే కనుక కుటుంబ సభ్యులపైన ఇది పరువు హత్యగా భావించారు. ఈ నేపథ్యంలో కూడా ఎవరైతే ప్రధానంగా ఉన్నటువంటి ఎవరైతే వైష్ణవికి చెందినటువంటి పెద్దనాన్న కొడుకైనటువంటి సురేంద్రను కూడా పూర్తిస్థాయిలో పోలీసులు ఇప్పటికే అనుమానిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ దీనిపైన అయితే కనుక సురేంద్ర కూడా మాట్లాడుతూ కూడా ఖచ్చితంగా నేను హత్య చేసింటే కనుక నన్ను ఖచ్చితంగా శిక్షించండి అంటూ కూడా కేవలం నేను కాలేజీకి రెండు మూడు సార్లు మాత్రమే వెళ్ళాను, కనీసం అది అక్కడ ఉన్నటువంటి వైష్ణవి చదివే విధానం ఎలా ఉంది ఏంటి అన్న దానిపైన కూడా కాలేజీకి వెళ్ళి కనుక్కోవడం జరిగిందని, అలాగే మరోసారి కూడా తన పిన్నితో కూడా కాలేజీకి వెళ్ళాను, అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలను అక్కడ ఉన్నటువంటి వైష్ణవికి సంబంధించినటువంటి చదువు ఎలా ఉందని దానిపైన నేను వెళ్ళానని చెప్పి చెప్తున్నాడు. నా సొంత చెల్లికే నేను ప్రేమ వివాహం చేశాను, అలాంటి చెల్లిని నేను పూర్తి స్థాయిలో చంపుకుంటాను అంటూ కూడా సురేంద్ర అయితే వాగ్మూలం ఇది. అయితే గడిచిన రెండు రోజుల నుంచి చూస్తూ కనుక ఈ కేసు అంతా కూడా పెద్ద ఎత్తున కూడా మిస్టరీ మారిన పరిస్థితి అవుతుంది. అయితే అటు ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఏదైతే వైష్ణవి పోస్ట్ మార్టం రిపోర్టులో అయితే కనుక పూర్తి స్థాయిలో వెలుగు నిచ్చే పెద్ద నిజాలు అయితే బయటపడ్డాయని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా వైష్ణవికి సంబంధించినటువంటి రైట్ సైడ్ కుడి భుజం పైన కూడా పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున కూడా రాడ్లతో కొట్టడం జరిగింది. అయితే ఆమె భుజం పైన మనం చూసుకోవచ్చు దాదాపుగా ఏదైతే ఆ కడ్డీలతో కొట్టినటువంటి దెబ్బలు కూడా పూర్తిస్థాయిలో కనపడుతున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క మనం చూసుకుంటే కనుక ఏదైతే వైష్ణవికి సంబంధించినటువంటి ముక్కు నుంచి కూడా పూర్తిస్థాయిలో కూడా దాదాపుగా రక్తస్రావం వచ్చిన పరిస్థితి అయితే కనపడుతుందని చెప్పుకోవచ్చు. అలాగే అరికాలకు సంబంధించిన దాంట్లో మనం చూసుకుంటే కనుక కింద పాదం సంబంధించిన అరికాళ్ళ మీద కూడా పూర్తిస్థాయిలో పెద్ద ఎత్తున కొట్టడంతో కూడా ఆమె కాళ్ళు అయితే కనుక పూర్తిస్థాయిలో కూడా గడ్డగట్టిన పరిస్థితి అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే పోలీసులు ఎంత కోణం కూడా మొత్తంగా చూసిన నేపథ్యంలో కూడా నిన్నటి సాయంత్రం వరకు కూడా ఆధారాలన్నీ వచ్చేసాయి అనుకున్నారు. రాత్రి తొమ్మిది గంటల సమయంలో మీడియా సమావేశం నిర్వహిస్తున్నామని చెప్పి మీడియాకు చెప్పడం జరిగింది. ఒక్కసారిగా ఏమైందో తెలియదు కానీ పోలీసులు కూడా దీంట్లో మరికొన్ని సాక్ష్యాలు కావాలి అన్న నేపథ్యంలో కూడా మరోసారి వేట ప్రారంభించారని చెప్పుకోవచ్చు. అయితే ఉదయం నుంచి మనం చూసుకుంటే కనుక ఇప్పటికే ఎవరైతే వైష్ణవికి సంబంధించినటువంటి ఎడమకు చెవుకు సంబంధించినటువంటి ఒక కమ్మ మిస్ అయింది. ఆ కమ్మను వెతికే ప్రయత్నంలో అయితే పోలీసులు పడ్డారని చెప్పుకోవచ్చు. ఇప్పుడే గండికోట మొత్తం పోలీసులు అయితే కనుక అక్కడ రావడం జరిగింది. ఏదైతే ఆమె చనిపోయిన ప్రదేశం ఉందో ఆ ప్రదేశం నుంచి దాదాపుగా ఏదైతే సరౌండింగ్ మొత్తం ఉందో ఆ కమ్మ కోసం అయితే కనుక పోలీసులు వేట సాగిస్తున్నారని చెప్పుకోవచ్చు. మొత్తంగా ఇవాళ సాయంత్రానికి ఏదైతే వైష్ణవికి సంబంధించిన హత్య కేసులో ఎవరు ముద్దాయి ఏంటన్న దానిపైన కూడా పోలీసులు అయితే కనుక మీడియా సమావేశం పెట్టి చెప్పేందుకు కూడా ఇప్పటికే సన్నాహాలు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే మనం చూసుకోవచ్చు కర్నూలు రేంజ్ డిఐజీ కూడా పరిసర ప్రాంతాలను కూడా పరిశీలించడం జరిగింది. అక్కడ జరిగినటువంటి ఘటనను అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రా పరిసర ప్రాంతాలను మొత్తం కూడా చూసుకోవడం జరిగింది. మొత్తానికైతే కనుక పోలీసుల చేతిలో ఇప్పటికే కొన్ని ఆధారాలు ఉన్నాయి. ఇంకా పెద్ద ఎత్తున ఆధారాలు కావాలి అనే నేపథ్యంలో కూడా పోలీసులు అయితే కనుక పెద్ద ఎత్తున అక్కడ జల్లబడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ కేసులో ఎవరు నిందితులు అన్న దానిపైన అయితే కనుక పెద్ద ఎత్తున సస్పెన్సే ఉందని మనం చెప్పుకోవచ్చు రవి.
రైట్ సుధీర్, అంటే మరో పక్క పరువు హత్య కేసులో కోణంలో కూడా పోలీసులు విచారించే అవకాశం ఉందా? మరో పక్క బాలిక పెద్దనాన్న కొడుకు, అలాగే మరో పక్క ఆమె స్నేహితుడిపై కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తుంది. అంటే దీనిపై పోలీసులు ఈరోజు క్లారిటీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు.
ఖచ్చితంగా మనం ఇప్పుడే చూసుకోవచ్చు, ఉదయం నుంచి కూడా పోలీసులు అయితే కనుక ఏదైతే పోస్ట్ మార్టంలో మనం చూసుకుంటే కనుక దాదాపుగా వైష్ణవికి సంబంధించినటువంటి ఎడమ చెవికి సంబంధించినటువంటి ఒక కమ్మ అయితే మిస్ అయింది. ఆ కమ్మ మిస్ అయిన నేపథ్యంలో కూడా పోలీసులు అయితే కనుక మరోసారి అయితే కనుక ఏదైతే గండికోట ప్రాంతం అలాగే ఆ అమ్మాయి చనిపోయిన ప్రాంతం ఏది ఉందో అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో కూడా జల్లబడుతున్న పరిస్థితి అవుతుంది. అయితే ఆమె కమ్మ ఆధారంగా ఏదైనా పోలీసులు నిజాలు సేకరిస్తున్నారా అనే దానిపైన కూడా పెద్ద ఎత్తున కూడా సస్పెన్స్ ఉందని చెప్పుకోవచ్చు. మరోపక్క మనం చూసుకుంటే కనుక ఇది పరువు హత్య కిందనే అనుకుంటే కనుక ఖచ్చితంగా సురేంద్ర మీదనే పెద్ద ఎత్తున కూడా అనుమానాలు పరిచిన అవసరం ఉందని చెప్పుకోవచ్చు. అయితే సీసీ ఫుటేజ్ల ఆధారంగా మనం చూసుకుంటే కనుక ఏదైతే తొమ్మిది గంటల నలభై నిమిషాలకు లోకేష్ కూడా ఏదైతే పదవ తేదీ సాయం పద్దన ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాలకు అక్కడ ఆ అమ్మాయిని వదిలిపెట్టడం జరిగింది. అలాగే తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు మళ్ళీ ఐదు నిమిషాల్లోనే లోకేష్ బయటికి రావడం జరిగింది. అయితే ఈ అమ్మాయి మర్డర్ అయితే కనుక పూర్తిస్థాయిలో ఏదైతే పదహైదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట ప్రాంతంలో కూడా ఈ మర్డర్ జరిగింది. అయితే ఈ మధ్యలో దాదాపుగా మనం చూసుకోవచ్చు సురేందర్ ఖచ్చితంగా ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగిందా? అక్కడ ఏదైతే గతంలో వీళ్ళకి ఎన్నోసార్లు చెప్పారు అంటే సురేంద్ర వెంట ఆ లోకేష్ ఆ అమ్మాయి ఇద్దరు కలుసుకోవడం చూసి ఎన్నోసార్లు కూడా హెచ్చరించడం జరిగింది, మా అమ్మాయితో తిరగద్దని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కూడా ఒక్కసారిగా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అదే కోణంలో కూడా ఏదైతే లోకేష్కు వాళ్ళ కుటుంబ సభ్యులు అక్కడ ఎవరైనా కనపడ్డారా ఏంటి అనే దానిపైన కూడా సర్వత్రా ఉత్కంఠ చెప్పి చెప్పుకోవచ్చు. అయితే పోలీసుల దగ్గర అయితే కనుక ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా ఆధారాలు ఉన్నాయి. ఆ ఆధారాల నేపథ్యంలో కూడా ఎవరిని అరెస్ట్ చూపిస్తారన్న దానిపైన అయితే సర్వత్రా ఉత్కంఠ సస్పెన్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు Ravi.
Right, thank you Sudheer.